మేము చుట్టాలం కాబట్టి వెళ్ళిపోని ఎట్లా వచ్చింది పోయింది ఇంకా ఫ్రెండ్స్ కాబట్టి ఇక క్లోజ్ కాబట్టి ఇక ఆ తెలియదు తెలిసా తెలియదు తెలియదు కానీ అయితే ఆమె వచ్చి కేసు అయితే పెట్టింది ఆ విషయం మనకు తెలియదు తెలియాలని మీ ఇంట్లో ఉంచును అమ్మాయికి అబ్బాయికి మాకు తెలియాలని ఉంచును ఉంచా ఆమె తెల్లారు వచ్చింది అయితే రెండు రోజులు చూసినావు మూడు రోజులు చూద్దానని చూసినా అమ్మాయికి ఆ అమ్మాయికి గొప్ప చెప్పేద్దానని చూసినావు కానీ ఆమె వచ్చి కేసు పెట్టింది ఇంకా పంపించేసి పోలీసు వాళ్ళు వచ్చిర్రు ఆ తీసుకెళ్ళారు ఇద్దరు తీసుకెళ్ళి టేషన్లు ఏం జరిగిందంటే ఆమె అక్కడి నుంచి దరఖాస్తు తీసుకొని వచ్చింది మీ అబ్బాయి తప్పు మీ అబ్బాయి పిల్లని తీసుకురావడం తప్పు అని అన్నారు అనగానే సరే సార్ తప్ప అయింది ఏమంటారంటే వాళ్ళు కేసు పెట్టారు అక్కడ పోయి మాట్లాడుకోరమ్మా అని అన్నారు ఇట్లా ఆ పిల్లని తప్పుగా ఇంట్లో ఉంచుకోవడం తప్ప అంటే మీ తప్పే మా తప్పే అని మేము ఒప్పుకునే వరకు బయటకు వెళ్ళగొట్టారు గొడవ మా పిల్లగా నేను తీసుకొని ఆయన పండుకొని పొద్దుగాలు వేసినాను ఒకటి ఏందనే మడర జరిగిందని ఒకటి తెలిసిందని మీ తాయి మాత్రం తెలియదు అంటే నా తరపున అయితే సావదెంగడం మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నాను అంతే ఎవరేమన్నా నాకు పర్వాలేదు ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఫ్రీగా తిరిగి ఇప్పుడు అప్పుడు నుంచి లేక భయం ఇప్పుడు పెట్టినామే తప్పు ఎవరిది ఫస్ట్ నుంచి నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి తిరుగుతుంటే కేసు పెట్టాలి ఇప్పుడు మా ఇంటికి రాగానే కేసు పెట్టింది అక్కడ తిప్పినాక వాళ్ళు ఏం అనలేదంట ఇద్దరు తప్పు చేసి ఏం చేద్దాం చెప్పండి సార్ ఇప్పుడు మీరే చెప్పండి సరే తప్పు నేనే తప్పు చేసినా సరే వాళ్ళంటే పక్క నేను తప్పు చేసిన నేను ఉంచుకున్నా నేనే అది చేసిన ఇప్పుడు నన్ను ఏం చేస్తారు చెప్పండి ఇప్పుడు అమ్మాయి బయట పడితే తెలుస్తుంది ఇప్పుడు అమ్మాయి తరపున తప్పు ఆ అమ్మాయి తప్పు మొత్తం ఇప్పుడు మా తప్పు లేదు మా పిల్లగారు మా దగ్గర ఉన్నావు అది బయటకి ఎట్లా వెళ్ళిందో తెలవాలి అది మ్యాటర్ మొత్తం పిల్ల కాడు ఉంది కాడ ఏం లేదు ఆడ కానీ పిల్ల పిలిచిందా పిల్ల పిలవలేదా మనకైతే తెలియదు ఇంతవరకు అయితే ఇంకేదీ తెలివలేదు ఆడిపోతే అన్ని తెలుస్తుంది పిల్లని అడితే తెలుస్తుంది మా అబ్బాయి కానీ వెళ్ళే అది ఉండని ఇద్దరు టెన్షన్ ఏముంది సార్ ఆడ టెన్షన్ లేవు ఉంటే ఉండొచ్చు ఇలా కాకుండా రేపు అయినా పోయి తీసుకొచ్చుకుంటాం రేపు చేసేది ఏముంది ఆడా పెట్టేది ఇప్పటి వరకు అయితే సావడం అయితే మాది సంపడం మ్యాటర్ అయితే మా పిల్లలది నాదైతే తప్పు కాదు ఆమె ఇంటి మీదకి వచ్చిన తప్పు కాబట్టి ఆమె సావద కట్టడం కరెక్ట్ అది మా పిల్లలది తప్పు కానీ ఆమె సచ్చేదే కరెక్ట్ నాకైతే తెలిసిన మ్యాటర్ ఫస్ట్ నుంచి ఆమె ఫ్రీగా తిప్పి మా ఇంటికి రాగానే కేసు పెట్టింది మాది డౌట్ అది మా పిల్లగాడి గే షాక్ అయిపోయిండు మేము రేపు పోయి మొన్న పోయినా గిట్ట అదే మాట అంటుండు అప్పు ఆ అమ్మాయి తప్పులేదు మా పిల్లల్ని తప్పలేదు మా తప్పులేదు ఫస్ట్ ఇంటికి వచ్చి కేసు పెట్టిందని మా అబ్బాయి తప్పు లేదు మళ్ళా ఆడికి పోయినా మా పిల్లలు జావదని ఆమె త మా పిల్లలది తప్పులే ఎందుకంటే మా పిల్లగాని మేము తీసుకొచ్చుకున్నాం మాట్లాడి అయితే పిల్ల చేసింది ఇప్పుడు తప్పు ఆ పిల్ల పిలిపించుకుంది మాకు తెలవదు ఇప్పుడు పోతే తెలుస్తుంది అదొకటి మళ్ళీ ఇంటికి వచ్చినాక ఆమె ఇన్ని రోజులు తిప్పుకొని మళ్ళీ ఇంటికి రాగానే కేసు పెట్టింది అదో తప్పుగా గంతే అందుకే నేను ఉంచుకున్నా ఇప్పుడు నా నేనేగా సాక్ష్యం ఎవరైతే లేరుగా సార్ చెప్పు నేనైతే సాక్ష్యం ఉన్నగా